శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి దృష్ట్యా ఈ రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశికి సంబంధించినటువంటి అధిపతైనటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఈ మాసమంతా కూడా సంచారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా చక్కగా ఆనందంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ చేసేటటువంటి పనులలో విజయాన్ని సాధిస్తూ మంచి అవకాశాలని పొందుతూ ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటి అంటే వీరికి తృతీయ షష్ఠాధిపతైనటువంటి బృహస్పతి ఈ మాసంలో ఏడవ తేదీ వరకు కూడా కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఏడవ తేదీ తర్వాత నుండి మంచి విశేషమైనటువంటి బృహస్పతి యొక్క స్థానం కాబట్టి మంచి కార్యాచరణ, ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, వీళ్ళు చేసేటటువంటి పనులలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, తద్వారా మంచి మానసికమైనటువంటి ఆహ్లాదాన్ని ఆనందాన్ని పొందడం జరుగుతుంది. ఇంకా ఏంటి అంటే వీరికి ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని మంచి శుభస్థానంలో ఉండడం ద్వారా మంచి అంటే శత్రుజయం, అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం, రుణాల నుంచి విముక్తి పొందేటటువంటి అవకాశం, చేసేటటువంటి పనులలో విజయాన్ని పొందేటటువంటి అవకాశం, ఇన్ని మంచి శుభ ఫలితాలు ఈ రాశి వారికి ఈ మాసం అంతా ఉన్నాయి. ఈ రాశి వారికి లాభాధిపతి అయినటువంటి రవి పదహారవ తేదీ వరకు కూడా కాస్త వేధస్థానంలో ఉండడం ద్వారా ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా పదహారవ తేదీ వరకు అంత లాభదాయకంగా కనిపించకపోవచ్చు. పదహారవ తేదీ తరువాత నుండి మంచి ఫలితాలు పొందుతూ చక్కటి ఆనందాన్ని, అంటే బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటూ చేసేటటువంటి పనులలో విజయాన్ని సాధిస్తూ ఇటు ఆర్థిక పరిస్థితి, అటు లాభస్థానానికి సంబంధించినటువంటి అనుకూలత, అంతేకాకుండా చేసేటటువంటి పనులలో ధార్మికమైనటువంటి మార్గంలో ఉండేటట్టుగా ఉండేటట్టుగా జీవిస్తూ ఈ మాసం అంతా కూడా చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకుంటే పంచమంలో రాహు యొక్క సంచారం కాబట్టి కాస్త కొంచెం చికాకులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. మానసికమైనటువంటి ఇన్ని పనుల్లో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ఒత్తిడులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేయడం, మంగళవారం పూట ఆవుకి ఆహారం పెట్టడం, ఆవుకి సేవ చేసుకోవడం, గోసేవ చేసుకోవడం, ఇట్లాంటి విషయాలు కనుక చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కటి అన్ని పనుల్లో విజయాన్ని పొందుతూ చక్కటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ సుఖంగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఆ రకమైనటువంటి అవకాశాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా డిసెంబర్ నెలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి మాస ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశికి అధిపతైనటువంటి కుజుడు ఈ మాసంలో అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి వీళ్ళు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు వస్తే ముందుగా వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అర్చనాదులు కానీ చేయించుకోవడం కానీ మంచిది. కాబట్టి ఇంకా ఏంటి అంటే వీరికి కుటుంబ పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి ఈ మాసంలో ఏడవ తేదీ నుండి మారి వేధస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి అష్టమ గురుడు అంత అనుకూలం కాదు. కాబట్టి ఈ వీరు మాట విషయంలో ఎక్కడైనా సరే అనవసరంగా మాట ఇచ్చి ఇబ్బందులు పడకుండా ఆర్థిక విషయంలో జాగ్రత్తలు పడుతూ ఉండడం మంచిది. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే గనక మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువై ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా మీరు అవకాశం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం చేసుకోవడం, ఒకవేళ తరచుగా అవకాశం లేనప్పుడు గురువారం రోజు ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమంలో వేధస్థానంలో సంచారం ఉంది కాబట్టి ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు కానీ, ప్రాథమికమైనటువంటి విద్యలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, అంటే ఇంటర్ వరకు కూడా ప్రాథమిక విద్యనే కాబట్టి వీళ్ళందరూ కూడా కాస్త శ్రమ ఎక్కువ చేయవలసినటువంటి పరిస్థితి. బాగా శ్రమ చేస్తూ బద్ధకం చూపించకుండా చక్కగా చదువుకుంటూ ఉంటే చక్కగా చదువుకుంటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. ఈ రకంగా ఈ రాశివారు దశమాధిపతి అయినటువంటి, అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి కూడా ఈ మాసమంతా కూడా అంత అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రాశివారు అవకాశం ఉన్నంత వరకు ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ ప్రధానమైనటువంటి నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం జాగ్రత్తలు పడుతూ అవసరమైతే కాస్త వాయిదా వేస్తూ ఉంటే ఈ మాసమంతా కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా ప్రధానమైనటువంటి పనులలో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ముందుగా హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, ఈశ్వర దర్శనాలు కానీ, ఆదిత్య హృదయం ఇవన్నీ కూడా చేసుకోవడం చాలా అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ మంచి ఫలితాలు పొందాలనేటటువంటి ఆలోచనతో ఇవన్నీ విషయాలు చెప్పడం అన్నమాట. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ చేసేటటువంటి పనుల్లో దిగ్విజయాన్ని పొందేటటువంటి పరిస్థితి అందరికీ కలగాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి వారికి, అంటే ధనుస్సులో జన్మించినటువంటి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశికి అధిపతైనటువంటి బృహస్పతి ఈ నెలలో ఏడవ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా ఏడవ తేదీ వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంది. ఏడవ తేదీ తరువాత నుండి వేధస్థానం నుండి శుభస్థానంలోకి మారేటటువంటి అవకాశం గ్రహ సంచారం ఆ విధంగా ఉంది. వీరు ప్రధానంగా అర్ధాష్టమ శని ప్రభావం యొక్క ఫలితాలు ఏ రకంగా పొందేటటువంటి అవకాశం ఉంది అంటే, రుణాల విషయంలో కానివ్వండి, శత్రువుల విషయంలో కానివ్వండి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, అంతేకాకుండా శారీరకమైనటువంటి ఇబ్బందులు, ప్రధానంగా శారీరకమైనటువంటి ఇబ్బందులు అంటే ఏంటి అంటే సమయానికి ఆహార నిద్రలు, వీటికి సంబంధించిన విషయానికి అంటే సమయానికి ఆహారం తీసుకోకపోవడం, సమయానికి నిద్ర లేకపోవడం, ఇట్లాంటివి ఈ నెల అంతా కూడా వీరు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంగా ఉంటూ శత్రుబాధ లేకుండా రుణబాధ లేకుండా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయం కలగాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా మంచి అవకాశాలు పొందుతారు. అవకాశం ఉంటే గనక వీరు నల్ల నువ్వులు దానం చేస్తూ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకుంటూ ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా వీరు మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విద్యార్థులకు కూడా కాస్త చేసేటటువంటి విధ వేద అంటే విద్య విద్య అభ్యసించేటటువంటి పరిస్థితులలో కాస్త బద్దగించడం, అంతేకాకుండా చదువుకున్నటువంటి పరిస్థితులలో వేరే ఆలోచనలు ఉండడం ద్వారా చదువుకున్న చదువు మరిచిపోయేటటువంటి పరిస్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతిమరుపుకు అవకాశం అన్నమాట. కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా, అనవసరమైనటువంటి పనులు చేయకుండా, మంచి మార్గంలో తప్పులు చేయకుండా సన్మార్గంలో ఉంటూ దైవికమైనటువంటి అవకాశం ఉన్నంత వరకు దైవికమైనటువంటి మార్గంలో నడుస్తూ, చెప్పాను కదా, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, ఇట్లాంటి పనులు చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమిస్తూ చక్కగా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.